కొండలని ఒక స్థాయి దాటి పిండి చేయకూడదు. అందులో ముఖ్యంగా హిమాలయ పర్వతాలు ఒకటి, వింధ్య పర్వతాలు ఒకటి, వీటిని ఎక్కువ పేల్చేస్తే హఠాత్తుగా నదులు పొంగి కొన్ని లక్షల మంది చచ్చిపోతారు. ఇప్పుడు బదరీ దగ్గర అక్కడ డ్యాములు కట్టినప్పుడల్లా చూడండి మీరు, మొన్న కూడా మళ్ళీ కొంతమంది వరదల్లో కొట్టుకుపోయారు, కొన్ని వందల మంది వెళ్ళిపోతున్నారు. దానికి గల కారణం మనం చేస్తున్న తప్పుడు పనులను ఇప్పటికీ తెలియట్లేదు మనకి. అక్కడ అసలు డ్యాములు కట్టకూడదండి, నేను చెప్పడం కాదు. మీరు ఎప్పుడు అమెరికా వెళ్ళండి, ఒక్క డ్యాము కట్టారేమో చూడండి. అక్కడ వాళ్ళు ఏ నదులకి ఇలా మనం కట్టినట్టుగా ఇన్ని డ్యాములు కట్టరు. అలా కడితే నేరం. అడవిలో కాలిఫోర్నియా అడవుల్లో తిరిగితే అప్పుడు మీకు తెలుస్తుంది వాళ్ళు ఎంత జాగ్రత్తగా తమ అడవులను రక్షించుకుంటున్నారో. ఓసారి అడవిలో రోడ్డు మీద చెట్టు పడిపోయింది. చెట్టు పక్కకి తీసుకుని వెళ్ళొచ్చు కదా అన్నాను నేను. లేదంటే ఇక్కడ చెట్టు పక్కకి తీస్తే మేము మీకు జైలు శిక్ష ఐదేళ్ళట. అందువల్ల ఏంటంటే చెట్టు పడిపోయిన వెంటనే ఫోన్ చేయాలి. ఐదు నిమిషాల్లో వచ్చేస్తారు పోలీసులు తెలిసిన. ఫోన్ చేస్తే ఐదు నిమిషాల నుంచి మూడు నిమిషాల మధ్యలో వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి చెట్టు తీయట్లే, ఈ రోడ్డుకు మధ్యలో ఉన్న ఇక్కడ ముక్క అక్కడ ముక్క నరుగుతున్నారు. అవతల మొదలు అవతల కొమ్మ అక్కడే ఉంచుతారట. సహజమైన ప్రకృతి అది అలా ఉండాలి. ఈ దొంగ ఒకటి తీసి పక్కన పారేస్తారు. అడవి మళ్ళీ డిస్టర్బ్ అవ్వకూడదు, అందులో ఒక్క పూచిక పుల్ల తీయకూడదు. ఈ రోడ్డు అమ్మట ఖాళీ అయిన రోడ్డు అమ్మట వెళ్ళాలి. అసలు ఎంత కఠినమైన చట్టం అక్కడ. గట్టిగా గడ్డిలో సిగరెట్ పారేస్తే రాడారుతో చూసి జైలు శిక్ష వేస్తారు. అందుకే అన్ని శిక్షలు ఉన్నాయి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటున్నారు అక్కడ. తన కొడుకును కొడితే వాడు ఎవడికో ఐదేళ్ళు జైలు శిక్ష వేశారు. ఇక్కడ మనం చంపేసినా బెయిల్ మీద తిరుగుతాం. అసలు దానికి ఎన్నాళ్ళైనా బెయిల్ మీద తిరుగుతూ ఉంటాం. చక్కగా వాడు మంత్రులు కూడా అయిపోతారు, వాళ్ళకేం తిరుగులేదు. ఈ యుగ ప్రభావం ఏమిటో భారతదేశం వంటి పవిత్ర దేశం ఇలా పాడైపోతుందని బాధపడ్డం తప్ప ఎవ్వరూ ఏం చేయలేకపోతున్నాం. అన్నిటికీ దిక్కు రామనామస్మరణమే. వీలున్నప్పుడల్లా రామ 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 అనుకోండి. రామనామస్మరణ మిమ్మల్ని రక్షించి తీరుతుంది. అదే మనకి శ్రీరామరక్ష. కాబట్టి వీలున్నప్పుడల్లా రామ రామ అనుకోండి.